ప్రియమైన దేవుడి బిడ్డలారా, ఎందుకు దేవుడి పైన తిరగబడుతున్నారు? ఎందుకు మరియ తల్లి మీద లేనిపోని నిందలు మోపుతున్నారు? మరియ తల్లి చనిపోయి ఎన్నో సంవత్సరాలైంది కదా, యేసుప్రభు వారు చనిపోయి ఎన్నో సంవత్సరాలైంది కదా, ఎందుకు యేసుప్రభు వారి గురించి ప్రకటిస్తున్నారు సువార్త సువార్త అంటూ? చనిపోయినప్పటికీ నా తండ్రి జీవవంతుడే అనే విశ్వాసం మనలో ఉంది కాబట్టి. అదే విధంగా ఈ తండ్రిని నమ్ముకొని చనిపోయిన వాళ్ళు కూడా జీవవంతులే అని వాక్యము సెలవిస్తూ ఉంది. ఇదిగో నేనే పునరుత్థానమును, నన్ను విశ్వసించువాడు మరణించినను జీవించును అనే వాక్యము నువ్వు నమ్మట్లేవంటే, విశ్వసించట్లేవంటే, ఇదిగో నీ ప్రవర్తనలో కూడా అది ప్రకటించలేకపోతున్నావు. అందుకే చనిపోయిన వాళ్ళు పరలోక రాజ్యంలో లేరు, వారి యొక్క మధ్యవర్తిత్వ ప్రార్థనలు దేవుడు వినడు అని అబద్ధ బోధన చేస్తున్న అబద్ధ ప్రవక్తలు ఎంతో మంది ఈ రోజున ప్రపంచంలో తిరియాడుగుతూ ఉన్నారు. కాబట్టి దేవుడు వారితో చెప్తున్న మాట ఏంటంటే, నా తల్లి పరిశుద్ధురాలు. మన దేహమే దేవుడి ఆలయమైనప్పుడు ఆ మరియ తల్లి దేహము నుండే దేవుడు వచ్చాడు. దేహము నుండి బయట నుంచి రాలేదు, తల్లి గర్భము రక్తము మాంసము పంచుకొని వచ్చాడు. అలాంటప్పుడు మరి మరియ తల్లి యొక్క జీవితం ఎంత పరిశుద్ధమైనది, మహాపరిశుద్ధమైనది. అందుకే అతి పరిశుద్ధమైన తన గర్భాన్ని దేవుడు ఎన్నుకున్నాడు.